ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ఇప్పుడు కొన్ని నిజాలు మాట్లాడుకుందాం. రీసెంట్గా జరిగిన ఒలింపిక్స్లో ఇండియా ఆరు మెడల్స్ సాధించింది. ఇది చాలా గొప్ప విషయమే, ఇందులో ఎలాంటి డౌట్ కూడా లేదు. ఆ మెడల్స్ వచ్చిన టైంలో సోషల్ మీడియాలో ఆ వార్తలతో మారుమోగిపోయింది. ముఖ్యంగా వినేశ్ ఫోగాట్ కాంట్రవర్సీ బాగా హైలైట్ అయింది. సరే, ఈ వివాదాలన్నీ పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు డిస్కస్ చేయాల్సిన టాపిక్ ఒకటి ఉంది. ఒలింపిక్స్లో ఇండియాకి ఆరు మెడల్స్ వస్తేనే మనం అంత సంబరపడిపోయాం. మరి పారాలింపిక్స్ సంగతి ఏంటి? ఈ పోటీల్లో ఏకంగా ఇరవై నాలుగు పతకాలు సాధించింది భారత్. కానీ సోషల్ మీడియాలో సడీ చప్పుడు లేదు. ఈ పోటీల్లో పాల్గొనే వాళ్ళ పేర్లు తెలియకపోవడం వల్ల, లేదంటే పారాలింపిక్స్ని లైట్ తీసుకోవడం వల్ల. పోనీ ఈ పోటీల్లో మన తెలుగు అమ్మాయి దీప్తి జీవాంజీ కాంస్య పతకం సాధించింది. ఈ విషయం ఎంతమందికి తెలుసు? రీజన్ ఇది అని ఖచ్చితంగా చెప్పలేం. కానీ ఎందుకో ఈ అథ్లెట్స్కి రావాల్సిన పేరు రావడం లేదేమో అనిపిస్తుంది. నిజం చెప్పాలంటే ఇలాంటి ఇంటర్నేషనల్ పోటీల్లో భారత్కి ఈ స్థాయిలో మెడల్స్ రావడం ఓ రికార్డు. రెండు వేల పన్నెండులో లండన్ ఒలింపిక్స్లో ఇండియాకి ఆరు మెడల్స్ వస్తేనే గ్రేట్ అని చప్పట్లు కొట్టాం. ఆ తర్వాత రెండు వేల ఇరవైలో టోక్యో ఒలింపిక్స్లో ఏడు పతకాలు వస్తే సూపర్ అని కాలర్ ఎగరేసాం. ఈ మధ్య జరిగిన ఒలింపిక్స్లో మళ్ళీ ఆరు మెడల్స్ కొట్టి ఆ ట్రెండ్ని అలా కంటిన్యూ చేసాం. మరి అంకెల పరంగా చూస్తే ఆరు పెద్దదా, ఇరవై నాలుగు పెద్దదా? ఇదేదో అందరినీ క్రిటిసైజ్ చేయాలని కాదు. దివ్యాంగులు ఇంటర్నేషనల్ రేంజ్లో తమ సత్తా ఏంటో చూపించి అన్ని మెడల్స్ సాధిస్తే వాళ్ళకి కనీస గౌరవం ఉండాలి కదా అనేది అసలు పాయింట్. మనందరికీ లైఫ్లో ఛాలెంజెస్ ఉంటాయి, కానీ వీళ్ళకి ఇంకాస్త ఎక్కువ. వాటన్నింటితోనూ యుద్ధం చేసి గెలిచిన వీళ్ళని పొరపాటున కూడా మర్చిపోకూడదు. అదే వాళ్ళకి ఇచ్చే ట్రిబ్యూట్.